మాట్లాడు.
ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలో రాకముందు ఒక మాట, అధికారంలోకి వచ్చాక మరొక మాటలాగా మారు మారుస్తూ ఈ రాష్ట్రంలో ఉన్న విద్యార్థి లోకం కూడా మొత్తం భావిస్తూ ఉంది. అధికారంలోకి రాకముందు విద్యార్థుల మొత్తాన్ని సమీకరించి లోకేష్ గారైతే మంగళగిరి కాన్స్టిట్యున్సీతో పాటు ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని నియోజకవర్గాలు తిరుగుతా యువగళంలో పాదయాత్రలో మేము అధికారంలో రాగానే పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు కానివ్వండి, ఫీ రీయింబర్స్మెంట్ కానివ్వండి, అవన్నీ ఇస్తామనే కాకుండా చదువుకునే విద్యార్థులు మొత్తాన్ని కూడా మీకు పదిహేను వేలు, మీకు పదిహేను వేలు, మీకు పద్దెనిమిది వేలని పెద్ద పెద్ద మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఏరు దాటిన తర్వాత తెప్ప తగలేసే విధంగా విద్యార్థుల పక్షాన వ్యవహరిస్తూ ఉంది. ఇప్పటికైనా తక్షణమే కూటమి ప్రభుత్వం దాన్ని దృష్టిలో తీసుకొని వాళ్ళు ఏవైతే ఇచ్చారో హామీలు వాటిని అమలు చేయాలని, లేని పక్షంలో అఖిల భారత విద్యార్థి సమైక్య, అఖిల భారత యువజన సమైక్య మిగతా అన్ని విద్యార్థి యువజన సంఘాన్ని కలుపుకొని మరింత ఆందోళన చేస్తుందని, దానికి ఉదాహరణే రేపు విజయవాడలో డెబ్బై డెబ్బై జీవో నెంబర్ డెబ్బై ఏడుని రద్దు చేయాలని ఉద్యమం చేపడతా ఉంది. విద్యార్థి లోకం, యువజనుల మొత్తం కూడా కదిలి విజయవాడలో జరిగే ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జంగాల చైతన్య, ఏఐవైఎఫ్ గుంటూరు జిల్లా అధ్యక్షులు.